హాయ్ అందరికీ నమస్తే, మీ శ్రీనివాస్. ఈరోజు ముఖ్యంగా మనం మేకల్లో గొర్రెల్లో డీవార్మింగ్ ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముఖ్యంగా వాడేది ఏంటంటే క్లోజంటాల్ అని అంటున్నారు. క్లోజంటాలు వాడితే ఏమవుతుందో మీకు తెలుసా? క్లోజంటాలు వాడితే అది కంటి చూపు కోల్పోయే ప్రమాదం ఉన్నది. తాగిపించిన వాళ్ళని అడిగితే అవి తాగిపిస్తే బాగానే ఉంది కానీ పిల్లలు నాసుగా పుడుతున్నాయని చెప్తున్నారు. సరే, ఇప్పుడు అది అన్ని రకాలుగా పనిచేస్తుందని మీరు అనుకుంటున్నారు కానీ సరే ఎంత కరెక్టో ఎంత ఇప్పుడు క్లోజంటాల్ అనేది మంచి బెస్ట్ ప్రోడక్ట్ కాబట్టి దాన్ని కాపీ చేసి కొన్ని కంపెనీలు తీసుకొచ్చి మందులు అమ్ముతున్నారు. చూసి తాగించుకోండి, అది అన్ని రకాలుగా పనిచేస్తుందని అనుకొని తాగిస్తున్నారు. ఎక్కువ తాగించినా కూడా బాడీలో మనకు గొర్రెకు కానీ మేకకు కానీ మేలు చేసే వాటి అవి కూడా చనిపోయే ప్రమాదం ఉంది, కొద్దిగా వీక్ అయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడైతే నేను తాగిపించే తాగిపించే మందు అయితే ఇప్పుడు నీల్జాన్ అనే మందు. ఇప్పుడు ఇది అన్ని రకాలుగా పనిచేస్తుంది. మెయిన్ ఏంటంటే గొంతు కింద నీరులాగా వస్తుంది కదా మేకలకు కానీ గొర్రెలకు కానీ, వాటి మీద పనిచేస్తుంది. ఇప్పుడు ఒక దగ్గు మీద పనిచేస్తుంది. కార్జపు జనిగలు, పొట్ట జనిగలు వీటి మీద కూడా పనిచేస్తుంది. దాంట్లో నాలుగు రకాలు కలిసి ఉన్నాయి. లీవోమేజాల్, ఆక్సి ఆక్సిక్లో క్లోజనైడ్, కాపర్, జింక్ సల్ఫేట్లు, ఇలాంటి నాలుగు రకాలు కలిసి ఉన్నాయి. అది బాడీ వెయిట్తో తాగించాలి, తాగిస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను తెలుసుకున్నా బాగానే పనిచేస్తుందని చెప్పారు మా ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా తాగించుకోని తాగించుకోలేని వాళ్ళు ఉంటే తాగించుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా వరకు.